లోకల్లో ఎక్కడైనా వెళ్లాలంటే ఓలా ఊబర్లను ఆశ్రయిస్తుంటాం. అయితే ఈ వాహనాలను బుక్ చేసుకున్న నిమిషాల్లోనే మన ఇంటి వద్దకే వచ్చేస్తుంటాయి. అయితే ఛార్జీలు మాత్రం వెళ్లే దూరం బట్టి ఉంటాయి. అంతేకాదు, రాత్రి అయితే ఛార్జీలతో తేడా ఉంటుందన్న విషయం అందరికీ తెలిసిందే. తాజాగా ఓలా ఊబర్లకు కేంద్రం నోటీసులు జారీ చేసింది. ఐఫోన్, ఆండ్రాయిడ్ వినియోగదారుల మధ్య ఒకే చోట ఛార్జీల వ్యత్యాసాల నివేదిక నేపథ్యంలో ట్రావెల్ యాప్ కంపెనీ పైన ఉబర్, ఓలాలకు వినియోగదారుల వ్యవహారాల మంత్రిత్వ శాఖ నోటీసులు జారీ చేసింది. ఆండ్రాయిడ్, ఐఫోన్లలో ఒకే స్థలంలో ఓలా, ఉబర్ వేర్వేరు ధరలను చూపుతున్నట్లు సోషల్ మీడియాలో ఓ పోస్ట్ వైరల్ అయింది. ఈ ఆరోపణలపై సెంట్రల్ కన్స్యూమర్ ప్రొటెక్షన్ అథారిటీ విచారణ జరుపుతోంది. ఉబర్, ఓలా ఉద్దేశపూర్వక ఆరోపణలను ఖండించాయి. ప్రయాణాన్ని బుక్ చేసుకోవడానికి ఉపయోగించే స్మార్ట్ ఫోన్ రకం ఆధారంగా వేర్వేరు ధరల నివేదికపై కేంద్ర ప్రభుత్వం వివరణ కోరిన తర్వాత వినియోగదారుల వ్యవహారాల మంత్రిత్వ శాఖ క్యాబ్ కంపెనీలు ఓలా, ఊబర్లకు నోటీసులు జారీ చేసింది. చాలా మంది వినియోగదారులు ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో ఓలా, ఊబర్ కంపెనీల నుంచి వివరణ కోరింది. ఈ యాప్ల వినియోగదారులు ఐఫోన్ లేదా ఆండ్రాయిడ్ ఫోన్లలో బుకింగ్ చేసుకున్నారా అనే దానిపై ఆధారపడి ఒకే సేవకు ఓలా, ఊబర్ వేర్వేరు రేట్లను వసూలు చేస్తున్నాయని నివేదికల నేపథ్యంలో సెంట్రల్ కన్స్యూమర్ ప్రొటెక్షన్ అథారిటీ ఈ చర్య తీసుకుంది. వినియోగదారులు ఉపయోగించే ఫోన్ రకం ఆధారంగా ధర నిర్ణయించబడుతుందనే విషయాన్ని ఉబర్ ఖండించింది. పికప్ పాయింట్లు, అంచనా వేసిన సమయం, డ్రాప్ ఆఫ్ పాయింట్ల కారణంగా ఛార్జీల వ్యత్యాసాలు సంభవించవచ్చని కంపెనీ తెలిపింది. ఒకే స్థలం నుంచి క్యాబ్ బుక్ చేసుకుంటే ఆండ్రాయిడ్, ఐఫోన్లలో వేర్వేరుగా ధరలు కనిపిస్తున్నాయని సోషల్ మీడియాలో కస్టమర్లు ఆరోపిస్తున్నారు. మరోవైపు ఓలా, ఊబర్, ర్యాపిడో వంటి ప్లాట్ఫామ్లపై దర్యాప్తు జరపాలని కేంద్ర వినియోగదారుల వ్యవహారాల మంత్రి ప్రహ్లాద్ జోషి సీసీపీఏని ఆదేశించారు.